సంక్రాంతి పండగకి ఊరెళ్ళినప్పుడు పొలం వెళ్ళాను. మా పొలంలో ప్రజెంట్ ఏమేం పంటలు ఉన్నాయో, నాన్న ఏమేం వేశాడో చూపిస్తాను, ఒకసారి క్విక్గా చూసేయండి. అలాగే మా ఊర్లో రైతు నేస్తం అనే రైతుల శిక్షణ కేంద్రం ఉంది, అవి కూడా చూపిస్తాను, చూసేసేయండి.
ఇవి ఇంకా రాలేదు కదా కాపుకి, ఇప్పుడే పూత పడుతుంది.
ఇక్కడ ఉన్నాయి చూడక్క కొన్ని పూత.
పూత సాల్టీగా ఉంది ఆకు భలే.
పూలు ఇటు పక్కకు పడ్డాయి కొద్దిగా.
ఫ్లవర్స్ గోదావరి గట్టు పైన వేస్తే తోట ఎంత అందంగా ఉందో అసలు. అసలు ఆ కలర్ ఎంత డార్క్ ఎల్లోయిష్ భలే ఉంటుంది, ఆ షేప్ కానీ భలే ఉంటుంది.
డార్క్ ఎల్లో అవును. నేను కూడా తెంచేసాను. ఇక్కడ కూడా.
అంతకు ముందు చేలంతా వేసేవాళ్ళు, ఇప్పుడు పొరపాటున ఎక్కడో పడి మొలుస్తాం. సొరకాయలు కాస్తున్నాయా నాన్న?
తెగ్గ.
పొద్దున 30 కాయలు వేసేస్తున్నా, 37 కాయలు. అంటే 20 ఏమో 18 కాయలేమో 200 వచ్చినాయి.
ఇది కాకర చెట్టు.
ఇది కాకరే.
15 కాయలేమో 15 తారీఖు వచ్చినాయి.
మీరు కాకరకాయలు తెగ్గాసినాయి. 15?
మొన్న మనం వచ్చినాడు కదా 10 10 వచ్చినాయి.
బొడ్డకాయ భలే ఉంది.
అవును.
ఆడ పెద్దదే అయిందిరా. నీకు వద్దాం.
పొద్దున
చిన్నయ్యమ్మా
ఇదిగో పెద్దనే ఉంది, పెద్దదే ఉంది ఇది కాయ.
ఇంకో 2 నాలుగు అంటే పెరుగుతాయి. ఇది కొరసగా
ఇది పెద్దదే అయింది, ఇది కాపుకొచ్చింది. కొంగ అది
ఇది ఒక జాతి. ఇది నీళ్ళ తిరుగుద్ది.
నల్లకొంగ.
నీళ్ళల్లో దిగుతుందా? భలే చూస్తాం డింగ్ డింగ్ ముక్కేసుకొని ప్రశాంతంగా నుంచుంది ఒక్కటే.
ఇది నీళ్ళలో ఇది
ఫిష్ తిందేమో.
నీ ఇంగ్లీష్ చెడు ఎంత మరి 10 రోజులు అయిద్దాం, 10 రోజులు కూడా కాదు, 10 రోజులు అయిద్దాం అంతే.
కొనేసినయ్యాక మొక్కలు
మొక్క రూపాయి.
ఒక్క రూపాయ.
ఇది అవి వేరే రకం అనుకుంటా. వీటిలో
కొన్ని మిక్స్డ్ అయినట్టున్నాయిలే, కొన్ని రెడ్ షేడ్ వచ్చినాయి, కొన్ని వైట్ షేడ్ వచ్చినాయి, రెండు రకాలు వచ్చినట్టు. ఏ ఊర్ల
ఉంది కాయ.
కొంత ఊరాలి, ఒకటి ఎర్రకందిలాగా ఉంది. పురుగు చూడు ఎట్ట తినేస్తుంది. అంతకుముందు అందరు వేసేవాళ్ళు కాబట్టి ఎవరు ఎవరి చేలో వాళ్ళు కోసుకునేవాళ్ళు. ఇప్పుడేమో ఒకళ్ళు ఇద్దరు వేస్తునేసరికి వేసిన వాళ్ళు అవన్నీ ఎద్దులు పెడతారు.
ఊరలేదు నాన్న, 4 రోజులు పడుతుంది. అనవసరంగా పోయి సాగను నేను. అక్కడక్కడ ఒకటే ఊరిని.
రెండు ట్యూబులు వేసుకొని ట్యూబులతో
ఇప్పుడు బీరకి నీళ్ళు సరిపోతాయా ఎండాకాలం?
వస్తుందిగా పాదులు కాడేగమ్మా.
దోసలు మరీ చాలా పోసారు గింజలు, ఒక్కో దగ్గర 7-8 ఉన్నాయి.
తీసేయాలి,
పీకాలి ఇప్పుడే ఆకులు మొదలైనవి. ఇక
తీద్దాం. ఒక్కరో పైకి రావాలి. గుంట
ఎన్ని మొక్కలు మొలుస్తాయి?
ఏంటి
పుల్ల బొక్కల
ఇది ధనియాలా?
అవి కూడా దోసలేనే.
అయ్యో ఆడ గింజలు పారిపోతుంది నిన్న
అయ్యో, నేను ఇంత గుత్తగా ఆకుకూర ఏం పోసారు.
దోసలు దోసలు గింజలు పారబోసిందంట అమ్మ, అవి అటు మొలిసినాయి.
గింజలు కవర్ దించినప్పుడు పోయినాయి.
అయ్యో,
ఈ పాలకూర కాదు, ఏ పాలకూర కదా, చుక్కకూర.
సొక్కూర సొక్కూరమ్మా, ఇది పాలకూర.
సన్నడిది పాలకూర.
ఇది తోటకూర రావు, ఇది తోటకూర.
ఇదేంటి ఇది? ఖాళీయా?
ఇది ఉత్తమ మరి
అయ్యే పాలకూర కదా,
ఆ చుక్కూర, ఇదిగో పాలకూర. ఇది పాలకూర అది తొక్కమ్మ ధనియాలు,
ధనియాలంటే
అది పాలకూర.
ఓ, ఇది కొత్తిమీర,
కొత్తిమీర ఇది.
ఇది గోంగూర,
అది గోంగూర,
ఇది గోంగూర, అది కూడా గోంగూర, ఇది
అది ఎర్ర గోంగూర.
అది ఎర్ర గోంగూర, ఇది తెల్ల గోంగూర, ఇది పాలకూర, ఇదేమో ధనియాలు,
తెల్ల గోంగూర, ఇదేమో పాలకూర.
1 2 3 4 5, 5 రకాలు.
అదేమో తోటకూర.
ఇది కొద్దిగా ఎత్తు పెరిగినాక ఇది చల్లుతా ఈ మడి కొత్తిమీర.
ఈ మడ
పోయినసారి పండక్కి వచ్చింది కొత్తిమీర.
దాంట్లో అది చెట్టుల నీడ బెట్టలు నేను తీరే
చూడక్క,
ఇదేమో లేతది, కొంచెం ఇక్కడ వర్షానికి నిలబడినట్టుంది, అదే కొంచెం ముదిరినట్లుంది. ఇటుకు ఇండస్ట్రీ, అటొక ఇండస్ట్రీ, అటొక ఇండస్ట్రీ, చేయాలన్నీ నాశనం. ఇంకా 4 ఏళ్ళు పోతే క్యాపిటల్ సిటీ వస్తే మనకు దగ్గరలో ఇది కూడా కనిపించదు. ఈ 4 పొలాలు కూడా ఉండవు.
అసలు వాడు
ఎంత పెద్ద కొంగ. వాటరే లేవు చూడు, పసరేసుకుపోయింది. అయ్యే పడుతున్నట్టున్నారు ఆ మురిగి.
ఇదిగో అదే పడుతున్నారు.
నువ్వులు, నల్ల నువ్వులు అంట. కొంచెం అది చూడటానికి తోటకూరలా ఉంది కదా. తోటకూరే అది, నువ్వులు కాదు.
ఇవి గింజల కోసం పెంచిన తోటకూర అక్క.
అవును తోటకూరే, సీడ్స్ కోసం పెంచుతున్నారు.
సీడ్స్ కోసం పెంచిన తోటకూర.
మరి నువ్వులు ఎక్కడ ఉన్నాయి? నాన్న నువ్వులు వేసారన్నాడు.
4 ఎకరాలు అన్నాడు, అది కూడా చిన్నది కాదు. అటేమో అక్క.
ఇంకా ముందుకేసాడేమో. ఆవాలి ఆవాలు అసలు ఏ కెమికల్ అవసరం లేదు, ఏ ఎరువు అవసరం లేదు, ఎట్లా వేసినా అట్లా కాస్తాయి.
ఈ ఆకులు కూడా వండుకొని తింటారు అక్కడ నార్త్ సైడ్ వాళ్ళు.
అవును నేను తింటా.
దాన్ని అదేదో సాగు అంటారంట దాన్ని.
అవును నేను తింటా. ఇది చూడు బుడ్డ బుడ్డ ఆవులు. ఏం చాలా ఉన్నాయి ఇవి, చాలా అయింది.
చాలా ఉన్నాయి అక్క, లోపలికి వెళ్ళి చూద్దాం.
వెళ్దామా లోపలికి?
పాపం ఏం చేయలేదు, ఏం అనలే రాకు చిన్నవి కదా.
కొమ్మ కుమ్ముతుందేమో. అదిగో
అదేం లేదు.
చూసావా, కమాన్ అంటున్నాయి అవి. ఎవరో కొత్త మనిషి వచ్చింది అన్న. ఇది గిర్లా ఉంది, చెవులు పెద్దగా.
మన ఇంట్లో చిన్నప్పుడు లక్ష్మి ఉండేది గుర్తుందా అక్క?
అవును మన లక్ష్మి ఎంత. వచ్చుడు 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 కోరే బెదురుతున్నట్లు పోస్ట్ కోసం.
వీళ్ళు నిన్న సంక్రాంతి సంబరాలకి ఈ పిల్లలు గోల గోల చేస్తారు.
అది చూడు అది చూడు పొడుస్తుందంట. నేను గోరింటకు పెట్టారు మళ్ళా.
ఇదిగో ఈ కొంచెం ఇది బుడ్డావు మన లక్ష్మి లాగా ఉంది ఫేస్.
దాని అందం ఎక్కడ, అది అసలు ఎద్దు అంత ఉంది అది. ఇది ఎద్దులు, ఇవి ఎద్దులు.
అవి ఎద్దులు, ఇది ఎద్దు, అవి రెండు కూడా ఎద్దులు, ఇవన్నీ ఎద్దులు అనుకుంటా.
ఇటు చూడరా కలర్ వేసుకున్నాడు వీడు, హోలీ ఆడాడు ఇవాళ.
వీళ్ళే మొన్న పిల్లలు గోల గోల అక్కడ.
ఇగో గిర్రావుల గిర్ర అనుకుంటా చూసావా? అది చెవులు చూసావా?
ఆ చెవులు కిందకున్నాయి,
ఎద్దు కానీ బట్ గిర్ర
చెవులు కిందకేసింది.
గిర్రోటికి అలా ఉంటాయి. ఇవేమో మనకు మామూలుగా నాటావులు మనకు దొరుకుతాయి కదా అవి. ఇవి అటు సైడ్ నార్త్ సైడ్ వచ్చాయి ఎక్కువ. ఆ ఎద్దుల కొమ్ములు అవన్నీ అటు సైడ్ ఎక్కువ వస్తాయి.
కొమ్ములు. ఇదిగో
ఇది చక్కగా అనుగుది.
బెడ్స్ అక్క, కంపోస్ట్ బెడ్స్.
అవును మాయిశ్చరైజింగ్ చేస్తూ ఉంటారు. ఈచ్ బెడ్కి ఎన్ని కేజెస్ అవుతుందా? 5 బెడ్స్ వేసారా? 5 బెడ్స్
100 ఉంటుందేమోనక్క.
100 చాలా వెయిట్ ఎక్కువ ఉంటుంది.
ఇక్కడ కూడా ఉందక్క ఒకటి.
రెండు ఉన్నట్లున్నాయి.
ఇదేంటక్క?
ఇది ఎద్దులది.
ఎద్దుల బండి.
<laughs> భలే ఉంది. టేకురా అది కూడా భలే ఉంది. పోవచ్చా?
ఏదో దూరం
మనూరంట,
అదే ఇప్పుడు ఇంకా అక్కడ పేరు నాగేశ్వరరావు.
మనోళ్ళది అంట. ఇది పసుపు అనుకుంటా. పసుపు.
కాకరకాయలు చూడక్క.
కాకరకాయలా పైన ఉన్నాయా?
ఇగో ఇదేందో ఇవన్నీ కాకరకాయలు.
పొట్లకాయలు ఉన్నాయి. కాకరకాయలు, పొట్లకాయలు, పసుపు అనుకుంటా ఇదంతా.
పసుపు అదే.
దానికోసం నీడేసినట్లున్నారు.
ఈ మధ్యలో ఏమో ఆకుకూర పోసారు చూడక్క.
అది కొత్తిమీర పోసారులే.
ఇది రెడ్ కొత్తిమీర, చీ రెడ్ తోటకూర, రెడ్ తోటకూర అక్కడ ఉంది.
రెడ్ తోటకూర.
చుక్కకూర,
అక్కడక్కడ ఆకుకూర పెంచుతున్నారు. పాలకూర ఉంది చూడు ముందు ఇంకా.
పాలకూర ఉంది. రెడ్.
ఇది 25 డిగ్రీస్ టెంపరేచర్ ఉంటే బాగా అవుతుంది కదా పసుపు. కానీ వడబడిపోయింది, అయిపోయినట్టుంది సీజన్.
అయిపోయినట్టుంది.
స్మెల్ చూడు మంచిగా నేతి స్మెల్ వస్తుంది దగ్గరకు రాగానే.
నెయ్యి
ఏం వండుతున్నారు వేడి వేడిగా.
పంపించరేమో మనం లోపలికి.
అలా వేసారు. 1 2 3 షర్ట్స్ వేసారు.
వెనక కూడా
పండగ రోజు కంచులో ఇయ్యమ్మా అయ్యి. మక్కాయ తొక్కలో తొక్కలో ఇవన్నీ పిల్లలండి. అవన్నీ వాడు తిన్నాడు, ఇవన్నీ వాడు తిన్నాడు. తొక్కలో తొక్కలో వీడేం చేస్తున్నాడు? ఈ పొట్టోడేడు?
ఇలా చూపించు.
ఆ పొట్టోడా, ఆ పొట్టోడు.
ఇది చూడు, అదిగో.
జంపింగ్ అక్కడ.
ఇవండి మా పొలంలోని విశేషాలు, అలానే మా ఊరి విశేషాలు. మరొక్కసారి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Keep watching Nature Majili. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.